కాంపిటేటివ్ అయినా, బోర్డు పరీక్షలు అయినా ఫలితాలలో మాత్రం నారాయణ విద్యా సంస్థలే నంబర్ వన్ అని సంస్థ డైరెక్టర్ పొంగూరు రమాదేవి తెలిపారు. 10వ తరగతి పరీక్షల్లో తమ విద్యార్థులు అత్యధిక ఉత్తీర్ణత సాధించారని, విశాఖపట్నం పెందుర్తి బ్రాంచ్కు చెందిన విద్యార్థిని సాయి తన్వి 599 మార్కులు సాధించినట్లు వెల్లడించారు. నారాయణ విద్యా సంస్థల 10వ తరగతి పరీక్షల సక్సెస్ మీట్ను విజయవాడలోని అంత్రా ఫంక్షన్ హాల్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో విద్యార్థులు సాధించిన మార్కులను డైరెక్టర్లు రమాదేవి, శరణి నారాయణలు వెల్లడించారు. నారాయణ విద్యా సంస్థల నుంచి 13,098 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 98% ఉత్తీర్ణత సాధించారని తెలియజేశారు. విశాఖపట్నం పెందుర్తి బ్రాంచ్కు చెందిన విద్యార్థిని సాయి తన్వి 599 మార్కులు సాధించిందని తెలియజేశారు. 598 మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారని, 597 మార్కులు 11 మందికి వచ్చాయని తెలిపారు. 590 మార్కులు సాధించిన విద్యార్థులు తమ సంస్థ నుంచి 552 మంది ఉండటం గర్వంగా ఉందన్నారు. ప్రణాళిక పరంగా ఒత్తిడి లేని విద్యను బోధించడం వల్లనే విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించగలుగుతున్నారని చెప్పారు. స్కూల్ స్థాయి నుండే ఆన్లైన్ ఎగ్జామ్స్ పై శిక్షణ అందించేందుకు ఎన్లైన్ ప్లాట్ఫామ్ను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇక్కడ పాస్ పర్సంటేజ్ తీసుకున్నా, లేకపోతే యావరేజ్ మార్క్ తీసుకున్నా, 13,098 students, Narayana students 10th class exams రాస్తే వాళ్ళ యొక్క యావరేజ్ మార్క్ 511 అండి. ఇంతమంది విద్యార్థులతో 511 యావరేజ్ మార్క్, సగటు మార్కు సాధించిన ఏ ఇతర విద్యా సంస్థ లేదండి. మాది very unique one. So coming to the average mark అయి ఉండొచ్చు, పాస్ పర్సంటేజ్ అయి ఉండొచ్చు, అదే రకంగా highest marks in the districts. ఇక్కడ మనకి 597కి అబౌవ్ 15 మెంబర్స్, 599, 598లు మూడు, 597 11, మొత్తం 15 మందితో పాటుగా నైన్ డిస్ట్రిక్ట్స్లో 10 స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ నారాయణ విద్యార్థులు డిస్ట్రిక్ట్ టాపర్స్గా నిలిచారండి. ఇంతేకాదు, ఇంకా ముఖ్యమైన విషయంగా 590 అబోవ్ మార్క్స్ 2024లో తీసుకుంటే మనకి 242 మార్క్స్ ఉన్నాయండి. 242 numbers 590 above achieve చేశారు. అంటే 2.1% of our total strength, which is remarkable. అది ఒక రికార్డ్. కానీ ఆ రికార్డ్ని, మా రికార్డ్ని మేమే బ్రేక్ చేసుకున్నాం. ఈసారి 2025 రిజల్ట్స్లో 590 above 552, that is more than double అండి పోయినసారి కన్నా. పోయినసారి 2.1% of the total strength అండి. అదే ఈసారి తీసుకుంటే కనుక 4.2% of the total strength, which is very remarkable అండి.
నేను ఫోర్త్ క్లాస్లో నారాయణ జాయిన్ అయ్యాను.
మాకు అప్పటి నుంచి ఎన్టాప్ అని నారాయణ టాలెంట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అది చాలా ఉపయోగపడింది. అలాగే హై స్కూల్లో సిడిఎఫ్ అని కాన్సెప్ట్ డెఫినేషన్ ఫార్ములా, తర్వాత ఐఐటి, జేఈ మెయిన్స్, అడ్వాన్స్ ఇవి చాలా బాగా ప్రాక్టీస్ చేయించారు. ప్రత్యేకించి 10thలో మాకు డైలీ ప్రాక్టీస్ టెస్ట్ అని రోజు ఉండేవి ఎగ్జామ్స్. వాటితో పాటు బోర్డ్ ఎగ్జామ్స్ ముందు 100% సిలబస్ మీద 4 ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యాయి. అవి చాలా బాగా యూస్ఫుల్ అయ్యాయి. మాకు స్టడీ అవర్స్ ఉండేవి మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 8 వరకు. అవి బాగా యూస్ చేసుకొని నేను చదువుకున్నాను. నా ఈ అచీవ్మెంట్కి రమ మేడంకి, మా ప్రిన్సిపల్కి, ఏజిఎం సార్కి, మా కోఆర్డినేటర్స్, అలాగే మా టీచర్స్, స్టాఫ్ వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ నేను ఇక్కడ ఉండడానికి కారణమైన మా పేరెంట్స్, వీళ్ళందరికీ thanks చెప్తున్నాను.
I am here till from first class. It's a great journey. In fourth class and fifth class, there's a good program where we can get good basic knowledge. And in high school, I have been in Olympiad program where CDF and JEE Mains give you basic education and conceptual understanding. And while coming to the 10th class, it's a great journey. And here you will have a revision schedule and DPTs where you can gain descriptive skills, and it also improved my handwriting skills. It is a very good concept. I wanted to thank our beloved director Ramadevi ma'am and VBR sir and beloved coordinator Narendra sir and principal Vengalrao sir and all our teachers. And without my parents' support, I am not here.
I have been studying in Narayana since my childhood, and I have been going through many plannings which have been made by the management, and it has been such a honor and privilege to be studying in Narayana educational institutions. Narayana has played a pivotal role in helping students to nurture and shape their success into a true definition. So Narayana Educational Institutions has been a very beautiful and wonderful, tremendous platform in order to help students achieve and pursue their goals, their targeted scores. And I really thank Narayana Educational Institutions in order to help students achieve their higher dreams. Our teachers, our mentors, our management has helped every student to get through their greatest depths and highest heights.